మీరు రాష్ట్ర ప్రభుత్వం ఎంత బాకీ ఉంది అని ఆ మేనిఫెస్టో ద్వారా ఉండే ప్రజలందరికీ కూడా ఈ మేనుఫెస్టో ఏ ఐటో తెలుగు రాష్ట్రాల మధ్య చర్ల ప్రాయంతో రాయలసీమకి ఎంతో ఉపయోగమని వనక వనకచెర్ల అనేది చంద్రబాబు వచ్చిన తర్వాత వార్తలు లేకొచ్చింది ఇది చంద్రబాబు నాయుడు కానీ అక్కడ తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరూ కూడా మీకు తెలుసు గురు శిష్యులే మరి వాళ్ళిద్దరూ క్రియేషన్ ఇది అన్నీ డైవర్ట్ చేసే పాలిటిక్సే చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు మరి ఇది కూడా నేనేదో ఈ రాష్ట్రానికి ఎంతో చేయాలనుకున్నాను చాలా నీళ్ళు ఇవ్వాలనుకున్నాను రాయలసీమ ప్రాంతానికి అని చెప్పి ఒక ముదరగొట్టే కార్యక్రమం తప్ప ఇది అమలయ్యే కార్యక్రమం కాదు అమలు చేసే ఉద్దేశం కూడా చంద్రబాబు నాయుడు లేని నాయుడుకు లేదు ఈయన ఇక్కడ డైవర్ట్ చేస్తామంటే ప్రజలందరినీ బనక్ చెర్ల పేరుతో అక్కడ రేవంత్ రెడ్డి గారు కూడా బనక్ చెర్లని అడ్డుకుంటారని చెప్పి ఆయన కూడా డైవర్ట్ చేస్తున్నాడు తప్ప ఇది కేవలం రాజకీయ ఉద్దేశంతో వాళ్ళు చేసే డామదెబ్బ వాసాలు చాలా దూరంగా ఉంది బనక్ అనేది ఏదైనా రావాలంటే రేపు తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప అమలయ్యే పరిస్థితి ఉండదు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త